మహాభారతంలో ముఖ్యమైనటువంటి పాత్ర శిఖండి. అయితే అంబ శిఖండిగా ఎలా జన్మించింది, దాని గురించి తెలుసుకుందాం. కాశీరాజు ముగ్గురు కుమార్తెలైనటువంటి అంబ, అంబిక, అంబాలికలకి స్వయంవరం జరుగుతుండగా భీష్ముడు తన తమ్ముడైనటువంటి విచిత్ర వీరుని కోసం వారిని అపహరిస్తాడు. అయితే అంబ చెప్తుంది, నేను సాల్వుని ప్రేమించానని. అయితే తనకి భీష్ముడు తనని విడిచిపెట్టేస్తాడు. అయితే అంబ సాల్వుడి దగ్గరికి వెళ్తుంది. కానీ సాల్వుడు తనని నిరాకరిస్తాడు. ఎందుకంటే భీష్ముడి చేతిలో తను ఓడిపోయినందున తనని నిరాకరిస్తాడు. అయితే అంబ బాధపడి కోపంతో రగిలిపోయి హస్తినాపురానికి వచ్చి నా జీవితం నాశనం అవడానికి కారణం కేవలం భీష్ముడే అని తను భావించి ఎలాగైనా తన పైన ప్రతీకారం తీర్చుకోవాలని శపథం చేస్తుంది అంబ. అయితే భీష్ముడితో యుద్ధం చేయడానికి సహాయం కోసం తను అనేక రాజ్యాలకి వెళ్తుంది. కానీ ఎవ్వరూ ముందుకు రారు. నిరాశ చెంది అంబ పరమశివుని కోసం తను ఘోరమైనటువంటి తపస్సు చేస్తుంది. శివుడు ప్రత్యక్షమై మరుజన్మలో భీష్ముని మరణానికి కారణమవుతావని వరం ఇస్తాడు. శివుడు వరం పొందిన తర్వాత అంబ తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేస్తుంది. మరుజన్మలో అంబ ద్రుపద మహారాజుకు శిఖండిగా జన్మిస్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు శిఖండిని అడ్డు పెట్టుకొని భీష్మునిపై దాడి చేస్తాడు. శిఖండిపై ఆయుధాలు ప్రయోగించిన భీష్మ ప్రతిజ్ఞ చేసి ఉండటంతో ఆయన అర్జునుడి బాణాలకు అంపశయ్యపై పడిపోతాడు. ఈ విధంగా అంబ తన ప్రతీకారాన్ని శిఖండిగా నెరవేర్చుకుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.